హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శోభితా ధూళిపాళ్ల nagachaitanya గారి వివాహం ఈ నెల డిసెంబర్ 4వ తారీఖున అంగరంగ వైభవంగా జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే వీరి వివాహం ప్యూర్ బ్రాహ్మణ్ స్టైల్లో జరిగిన విషయం కూడా అందరికీ తెలుసు. అయితే వీరి వివాహానికి సంబంధించిన చాలా వరకు పిక్స్ బయటకు వచ్చినప్పటికీ మరికొన్ని స్పెషల్ మూమెంట్స్ని శోభిత గారు ఈరోజు తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసుకున్నారు. ఆ పిక్స్ అన్నీ కూడా మన ఛానల్లో చూసేయండి. ముఖ్యంగా శోభిత గారు జ్యువెలరీ విషయంలో చాలా వరకు కేర్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆవిడ పొన్నియిన్ సెల్వన్ మూవీకి సంబంధించి చాలా వరకు ఇన్స్పైర్ అయ్యి ఆ జ్యువెలరీ మోడల్లోనే ఆమె జ్యువెలరీ కూడా డిజైన్ చేయించుకున్నట్టు తెలుస్తుంది. ఎక్కువగా టెంపుల్ అండ్ కుందన్ స్టైల్లో వచ్చే జ్యువెలరీని వీరు వేర్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆ స్పెషల్ మూమెంట్స్కి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా మన ఛానల్లో చూసేయచ్చు, అవి చూసేసేయండి. అలానే nagachaitanya గారికి అలానే శోభితా ధూళిపాళ్ల గారికి మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా కానీ మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఎవరైనా కానీ మన 2000s and 90s celebrities గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో కమెంట్ చేసేయండి. వాళ్ళ డీటెయిల్స్తో మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for love and support.